ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అనగనగా ఒక ఊరిలో వీరయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతడు కట్టెలు కొట్టుకొని జీవించేవాడు. అతడు తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం చాలా కష్టపడేవాడు. తెల్లారకుండానే అడవిలోకి వెళ్ళి అక్కడ కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలు ఊరిలోకి మోసుకొచ్చి వాటిని అమ్ముకొని ఆ వచ్చిన ఆదాయంతో జీవనం సాగించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు అడవిలో చెరువు పక్కనున్న చెట్టును కొడదామని కొమ్మలు నరుకుతూ ఉంటే ఆ గొడ్డలి కాస్త చెరువులో పడిపోయింది. చెరువులోకి దిగి ఆ గొడ్డలి కోసం చాలాసేపు వెతికాడు. కానీ లాభం లేకపోయింది. ఎంతసేపు వెతికినా ఆ గొడ్డలి మాత్రం దొరకలేదు. ఆ చెరువు గట్టున కూర్చొని చాలాసేపు బాధపడుతూ ఏడ్చాడు వీరయ్య. కట్టెలు కొట్టుకొని అమ్ముకుంటే గాని అతడికి ఇల్లు గడవదు. ఇదంతా తలుచుకొని వీరయ్య కళ్ళు మూసుకొని వనదేవతను ప్రార్థించాడు.
అమ్మా, నా గొడ్డలి నాకు దొరికేలా చూడు.
అని మనసారా మొక్కుకున్నాడు. కాసేపటికి వీరయ్య మొర ఆలకించి వనదేవత ప్రత్యక్షమైంది. విషయం తెలుసుకొని చెరువులోకి దిగి ఒక బంగారు గొడ్డల్ని తీసింది. వీరయ్యని, భక్తా, ఈ గొడ్డలి నీదా అని అడిగింది. దానికి వీరయ్య
ఇది నాది కాదమ్మా.
అని బదులిచ్చాడు. అప్పుడు దేవత మళ్ళీ నీళ్ళల్లో దిగి ఒక వెండి గొడ్డలిని తీసింది. దానిని వీరయ్యకు చూపిస్తూ, ఇప్పుడు సరిగ్గా చూడు, ఈ గొడ్డలి నీదే అయ్యుంటుంది అని చెప్పింది. అప్పుడు వీరయ్య,
కాదమ్మా, ఇది కూడా నాది కాదు.
అని వీరయ్య వినయంగా జవాబిచ్చాడు. ఈసారి వనదేవత చాలాసేపు నీళ్ళల్లో వెతికింది. వీరయ్య ఒడ్డున నిలబడి తన గొడ్డలి దొరకడం లేదని కంగారు పడసాగాడు. ఈలోగా వనదేవత ఒక మామూలు ఇనప గొడ్డలిని చెరువులో నుండి బయటికి తీసి, ఇదేనా నీది అని అడిగింది. దానికి వీరయ్య ఎంతో ఆనందపడుతూ కళ్ళు తుడుచుకుంటూ,
అమ్మా, ఆ గొడ్డలి నాదే.
అని చెప్పాడు. అప్పుడు వనదేవత వీరయ్య నిజాయితీని మెచ్చుకొని అతని గొడ్డలితో పాటు ముందుగా తీసిన బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి తీసి అతని చేతుల్లో పెట్టింది. నీ నిజాయితీ నాకు నచ్చింది, ఇవి కూడా నువ్వే తీసుకో, సుఖంగా ఉండు అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయింది. వీరయ్య ఆ మూడు గొడ్డల్ని తీసుకొని ఊరు దారి పట్టాడు. ఆ తర్వాత వీరయ్య బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి అమ్ముదామని షావుకారు రత్తయ్య దగ్గరికి వెళ్ళాడు. వాటిని చూసి షావుకారి ఆశ్చర్యపోయి
వీరయ్య, ఇవి నీకు ఎలా వచ్చాయి?
అని అడిగాడు. దానికి వీరయ్య జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. వెంటనే షావుకారు రత్తయ్యకి అత్యాశ కలిగింది. అతను కూడా ఇనప గొడ్డలిని తీసుకొని ఆ అడవికి వెళ్ళి తను తెచ్చిన గొడ్డలిని పక్కనున్న చెరువులో పడేశాడు. ఆ తరువాత వనదేవతను ప్రార్థించాడు. వనదేవత ప్రత్యక్షమయ్యింది. అప్పుడు ఆ వనదేవతతో రత్తయ్య,
అమ్మా, నా గొడ్డలి నీటిలో పడిపోయింది. నా మీద దయ ఉంచి కొంచెం సాయం చేయి తల్లి.
అని ప్రాధేయపడ్డాడు. సరేనని చెప్పి వనదేవత చెరువులోకి దిగి అంతకు ముందులాగానే ఒక బంగారు గొడ్డలిని బయటికి తీసింది. రత్తయ్య, ఇదేనా నీ గొడ్డలి అని అడిగింది. షావుకారికి బంగారు గొడ్డలి చూసేసరికి ఆశ రెట్టింపయ్యింది. వెంటనే ఒక్క క్షణం కూడా ఆగకుండా
అవునమ్మా, నాదిదే, నాదిదే.
అంటూ అబద్ధం చెప్పేశాడు. రత్తయ్య మాటలకు వనదేవతకి కోపం వచ్చింది. వెంటనే రత్తయ్యతో, నాతోనే అబద్ధం చెబుతావా? నీకు తగిన శాస్తి జరుగుతుంది అని చెప్పి మాయమైపోయింది వనదేవత. ఆ షావుకారి రత్తయ్యకి ఆ బంగారు గొడ్డలి దొరకలేదు సరికదా, తీసుకెళ్లిన తన పాత గొడ్డలి కూడా పోయింది. ఈ కథలోని నీతేమిటంటే ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి, నిజమే చెప్పాలి. నిజం చెప్పేవాళ్ళకి ఎప్పటికైనా మంచే జరుగుతుంది. అబద్ధం చెబితే మొదటికే మోసం వస్తుంది. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.